Welcome to D Media. నేను మీ దేవేందర్. ఇటీవల తెలుగు సినీ ప్రముఖులని చాలా ఇబ్బందికి గురి చేసిన అంశం బెట్టింగ్ యాప్స్. మరి బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేశారు అనే ఉద్దేశంతో వారిని ఈడీ విచారించింది. ఈ సందర్భంగా వారందరూ తమ వాంగ్మూలంలో మేము ఆన్లైన్ గేమింగ్ యాప్లకు మాత్రమే ప్రమోషన్ చేశాము, అవి బెట్టింగ్ యాప్లన్న సంగతి కూడా మాకు తెలియదు అని చెప్పి వారు వాంగ్మూలాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇవాళ online gaming and e sports regulation bill లోక్సభలో ప్రవేశపెడుతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ బిల్లు ఆమోదం పొందితే నిబంధనలకు విరుద్ధంగా నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్ గేమ్స్ కానీ అలాగే ఈ స్పోర్ట్స్ కానీ నిర్వహించే నిర్వాహకులకి గరిష్టంగా మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఒక కోటి రూపాయల జరిమానా విధించే శిక్షలను ఖరారు చేసింది. అలాగే ఆన్లైన్ గేమింగ్లో ఆర్థికంగా అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ పార్ట్నర్గా ఉండడం కానీ చేసే వ్యక్తులకి, అంటే ఆర్థిక కార్యకలాపాలలో పాల్పడే వ్యక్తులకు కూడా మూడు సంవత్సరాల గరిష్ట జైలు శిక్ష, ఒక కోటి రూపాయల జరిమానా విధించనున్నది. అలాగే సో ఆన్లైన్ గేమింగ్ నిబంధనలకు విరుద్ధంగా ప్రచారం చేసినట్లయితే ఆ బ్రాండ్ అంబాసిడర్స్ కూడా గరిష్టంగా రెండు సంవత్సరాల జైలు శిక్ష, యాభై లక్షల జరిమానా విధించనున్నట్లు ఈ బిల్లులో ప్రస్తావించింది. Thank you. Please subscribe our channel and support me.